శుక్రవారం ఢిల్లీలో పర్యటించిన చంద్రబాబు ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాజధాని amaravati పునః ప్రారంభోత్సవానికి ప్రధాని మోదీని చంద్రబాబు నాయుడు ఆహ్వానించారు. మే రెండవ తేదీన జరిగే amaravati శంకుస్థాపన కార్యక్రమానికి రావాలంటూ ఆహ్వానించారు. చంద్రబాబు modi భేటీలో పలు అంశాలు చర్చకొచ్చినట్లు తెలిసింది. రాజధాని amaravati అభివృద్ధి అంశాలపై ఇరువురు నేతలు చర్చించినట్లు సమాచారం. అలాగే రాయలసీమ అభివృద్ధిపైన ప్రధాని మోదీతో చంద్రబాబు ప్రత్యేకంగా చర్చించినట్లు తెలుస్తోంది. రాయలసీమలో పారిశ్రామిక కారిడార్, డ్రోన్ సిటీ ఏర్పాటుతో పాటు చాలా అంశాల్లో కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని చంద్రబాబు కోరినట్లు తెలిసింది. మరోవైపు ప్రధానితో భేటీ అనంతరం చంద్రబాబు సమావేశం వివరాలను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ప్రజా రాజధాని amaravati నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి మోదీని ఆహ్వానించినట్లు ట్వీట్ చేశారు. amaravati పునః ప్రారంభమవుతోంది. మన ప్రజా రాజధాని నిర్మాణం త్వరలో తిరిగి ప్రారంభమవుతోంది. ఆశను తిరిగి బతికించడమే కాకుండా మన రాష్ట్రం సుసంపన్న భవిష్యత్తు వైపు ప్రయాణంలో ఇదో చారిత్రాత్మక మైలురాయి. ఈ ప్రత్యక్ష క్షణాన్ని స్మరించుకోవడానికి, అభివృద్ధిలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభించడానికి amaravatiలో మాతో చేరాలని ప్రధాని మోదీని ఈరోజు నేను ఆహ్వానించాను అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు. మరోవైపు ప్రధానితో భేటీ సందర్భంగా amaravatiపై modi తన ఆలోచనలు కూడా పంచుకున్నారని చంద్రబాబు తెలిపారు. amaravatiని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడానికి వాటిని అమలు చేస్తామన్నారు. అలాగే andhrapradeshలోని కీలక అభివృద్ధి ప్రాజెక్టుల గురించి ప్రధానికి వివరించినట్లు చంద్రబాబు ట్వీట్ చేశారు. మరోవైపు అరవై ఐదు వేల కోట్ల అంచనా వ్యయంతో amaravati నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఈ పనులను మే రెండో తేదీన ప్రారంభించనున్నారు. యూకేకు చెందిన పోస్టర్ అనే company Amaravati master plan design చేసింది. విజయవాడ, గుంటూరు నగరాల మధ్య రెండు వేల పదిహేడు పాయింట్ రెండు మూడు చదరపు కిలోమీటర్ విస్తీర్ణంతో amaravati మాస్టర్ ప్లాన్ డిజైన్ రూపొందించారు. మరోవైపు amaravatiని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలని భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఆ మేరకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఆమ్స్టర్డామ్, సింగపూర్, టోక్యో తరహాలో amaravati నిర్మాణం ఉండాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. amaravati ప్రాజెక్టులో తొలి దశ నిర్మాణ పనులను మూడేళ్లలో పూర్తి చేయాలనే లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది.